రాష్ట్ర పరిశ్రమలు IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు మంగళవారం సాయంత్రం శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును సందర్శించారు. స్థానిక ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్తో కలిసి ప్రాజెక్టును సందర్శించిన శ్రీధర్ బాబు ఇన్ఫ్లో, అవుట్ఫ్లోను పరిశీలించి నీటి ప్రవాహం గురించి అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ గతంలోని కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో ఎల్లంపల్లి ప్రాజెక్టును పూర్తి చేసినప్పటికీ ఇప్పటి వరకు ప్రాజెక్టును ప్రారంభించకపోవడం దురదృష్టకరమని పేర్కొన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా త్వరలోనే ఎల్లంపల్లి ప్రాజెక్టును ప్రారంభిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కోరిన మేరకు ఎల్లంపల్లి ప్రాజెక్టును పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దుతామని మంత్రి శ్రీధర్ బాబు ప్రకటించారు.
ఇన్ఫ్లోస్, అవుట్ఫ్లోస్
అన్న మొబైల్ ఎవరిది?
దానికి సంబంధించి వివరాలను తెలుసుకోవటానికి రాబోయే రెండు మూడు రోజుల్లో కూడా అధిక వర్షాల వల్ల ఎగువ ప్రాంతం నుంచి వచ్చే నీటి ప్రవాహానికి సంబంధించి ఆ వరదకు సంబంధించిన అంశం విషయంలో ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలనే ఒక ప్రయత్నం, గత అనుభవాలను దృష్టిలో పెట్టుకొని ముందస్తు జాగ్రత్త చర్యలను తీసుకోవటం మా ప్రభుత్వం ముఖ్య ఉద్దేశం.
ఒక ప్రక్కన ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు, సహచర ఇతర మంత్రివర్గ సహచరులందరూ కూడా భారీ వర్షాలు పడతా ఉన్న ప్రాంతాల్లో ప్రజలకు ధైర్యం చెప్పటానికి, అదేవిధంగా అధికార యంత్రాంగం అన్ని అంతా కూడా ఫీల్డ్ లెవెల్లో ఉండాలని సూచించటం, ఎక్కడైతే ఎమర్జెన్సీ పరిస్థితులు ఏర్పడతాయి అని అనుకున్నప్పుడు ప్రజలకు చేరువలో అధికార యంత్రాంగాన్ని ఉంచి వెనువెంటనే ఏర్పాట్లు చేస్తూ గోదావరి పరిహారిక ప్రాంతానికి సంబంధించిన గ్రామాలని అప్రమత్తం చేస్తూ వారందరినీ కూడా సెన్సిటైజ్ చేస్తూ అప్రమత్తంగా ఉండాలని వారు సహకారాన్ని కోరుతూ ఈరోజు మేము ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాన్ని పరిశీలించడం చేయడానికి వచ్చాం. ఇప్పుడే మా చీఫ్ ఇంజనీర్ గారు, కలెక్టర్స్ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. పొద్దున, మధ్యాహ్నం, రాత్రి వారు ప్రత్యక్షంగా వచ్చి ఈరోజు శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించిన లెవెల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఎన్ని ఇన్ఫ్లో వాటర్ వస్తూ ఉన్నాయి, ఆ ఇన్ఫ్లో వాటర్కి సంబంధించి ఎన్ని అవుట్ఫ్లో వదులుతూ ఉన్నారు, కాన్స్టాంట్గా అంటే పరిహారిక ప్రాంతాల గ్రామాలను దృష్టిలో పెట్టుకొని పైన నుంచి వచ్చే వరదకు సంబంధించి ఎన్ని క్యూసెక్స్ వదలాలి అనే ఒక ప్రణాళిక సిద్ధం చేసుకొని వదులుతూ ఉన్నారు. ఇప్పుడు శ్రీపాద ఎల్లంపల్లిలో దాదాపు ఫోర్టీన్ పాయింట్ సెవెన్ టీఎంసీ నీటి నిల్వను, ఇంకా పైనుంచి వచ్చే ప్రవాహాన్ని వెనువెంటనే ఎంత వస్తే అంత వదిలే కార్యక్రమం పెట్టుకున్నారు. దీని కెపాసిటీ ఇరవై ఇరవై లక్షల క్యూసెక్. ఈ ఇరవై లక్షల క్యూసెక్స్కి సంబంధించి ఇప్పుడు దాదాపు పద్నాలుగు లక్షల డెబ్బై వేల వరకు, సారీ కాదు పద్నాలుగు లక్షల డెబ్బై వేలకు ఇంకా ఆయన ఐదు ఐదు లక్షల వరకు మనకు ఉంది కుషన్, ఫైవ్ టీఎంసీ కుషన్ ఉంది. సో ప్రణాళిక సిద్ధం చేసుకొని ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా పైన ధర్మపురి కానీ ఇంకా పైన ప్రాంతాలు కానీ ఆ వరదకు సంబంధించి అటు మహారాష్ట్రలో పడే వర్షాలు అక్కడ వరదను దృష్టిలో పెట్టుకొని ఎస్ఆర్ఎస్పి నుంచి కింద ప్రాంతం వరకు కూడా అటు మేడిగడ్డ దాటి ఆటు ప్రాంతానికి కూడా కింద వరకు కూడా ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా మరి ప్రయత్నంలో లోపం లేకుండా, మానవ ప్రయత్నంలో లోపం లేకుండా, అధికార యంత్రాంగానికి సంబంధించి చేస్తూ ఉన్న ప్రయత్నానికి లోపం లేకుండా మా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటూ ఉంది. ప్రాజెక్టుకు సంబంధించి twenty one L Twenty seven L, seventeen L సంబంధించిన డిస్ట్రిబ్యూటరీస్ వాటన్నిటిని కూడా మేము రాబోయే ఒక నెల రెండు నెలల కాల హయాంలోనే అవన్నిటిని కూడా ప్రారంభోత్సవం చేయడానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నాం. ఈరోజు ఈ ఎల్లంపల్లికి సంబంధించి, శ్రీపాద ఎల్లంపల్లికి సంబంధించి కూడా ఇంకొద్దిగా పనులు మిగిలి ఉన్నాయి. దానికి ఈ రోడ్డుకు సంబంధించింది కానీ ఇంకా ముందు చేపట్టాల్సిన కొన్ని సివిల్ వర్క్స్ ఉన్నాయి. దాన్ని చేపట్టి కూడా ఆనాడు మేము కాంగ్రెస్ పార్టీ హయాంలో ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ని సంకల్పించి పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి దాదాపు తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఈనాటి వరకు కూడా దీన్ని ప్రారంభం ప్రారంభానికి సంబంధించిన ప్రారంభోత్సవ కార్యక్రమం చేయలేదు. మా శాసనసభ్యులు కోరిన ప్రకారం ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇది కూడా ప్రారంభోత్సవం చేస్తాం. ఈ ప్రాంతంలో రామగుండానికి సంబంధించి ఇక్కడున్న ఈ శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టుకు అంశాలను కూడా దృష్టిలో పెట్టుకొని మా రాజ్ ఠాకూర్ గారు ఒక ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఇక్కడ టూరిజం కేంద్రంగా పెద్దగా చేయాలని డెబ్బై ఎకరాలు పై చిలుకు అటువైపు ఉన్నదాన్ని ఒక టూరిజం కేంద్రంగా చేయాలని వారి ఆలోచన చెప్పారు. ఈ మధ్యలోనే మేము టూరిజంకి సంబంధించిన కన్సల్టెన్సీని పిలిచి దాని వయబిలిటీని కూడా ఆలోచన చేసి మరి ఇక్కడ టూరిజం కూడా ఏ విధంగా ప్రోత్సాహం చేయవచ్చు అని ఆలోచన చేసి దాని పరంగా ముందుకెళ్ళటం జరుగుతుంది. Thank you.
ఇదిలా ఉండగా మంథనిలో ఉధృతంగా ప్రవహిస్తున్న గోదావరి నదిని కూడా మంత్రి శ్రీధర్ బాబు పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎలాంటి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా తగు చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. విపత్తును ఎదుర్కోవడానికి ప్రభుత్వ యంత్రాంగం సిద్ధంగా ఉందని చెప్పారు. ప్రాజెక్టులకు వస్తున్న వరదను ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ వరద నీటిని అధికారులు దిగువకు వదులుతున్నారని తెలియజేశారు. వర్షాలు, వరదల వల్ల విషవ్యాధులు విజృంభించే అవకాశాలు ఉన్నందున ప్రభుత్వ వైద్యాధికారులు అనుక్షణం అప్రమత్తంగా వ్యవహరించాలని సూచించారు. ఇక లోతట్టు గ్రామాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని మంత్రి సూచించారు.
లో గత మూడు నాలుగు రోజుల నుంచి పడతా ఉన్న భారీ వర్షాలు, వరద ప్రమాద గంట గంటలు సంబంధించి ఈరోజు ప్రత్యేకించి ఇంకా రాబోయే రెండు రోజుల్లో కూడా భారీ వర్షాల వాతావరణ సూచన ఉన్న మేరకు లోతట్టు ప్రాంతాల్లో ఉంటున్న గోదావరి పరిహారిక ప్రాంతాలకు సంబంధించిన గ్రామాలు, గ్రామస్తులందరినీ కూడా మేము కోరుతా ఉన్నాం అప్రమత్తంగా ఉండాలని. అధికార యంత్రాంగం సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకుంటుంది.
తగు విధమైన సమాచారంతో ఈరోజు మహారాష్ట్రలో పడతా ఉన్న వర్షాలు, మన ప్రాజెక్టులో ఉన్న నీటి నిల్వ అన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని, మన ప్రాంతంలో వర్షాలను కూడా దృష్టిలో పెట్టుకొని ఎంత నీరు ఇన్ఫ్లో వస్తుంది, అవుట్ఫ్లో ఏ విధంగా పంపించే క్రమంలో మొత్తం యావత్ ఇరిగేషన్ శాఖకు సంబంధించిన అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో ఉండి ఎప్పటికప్పుడు అటు శ్రీరామ్ సాగర్ సంబంధించి ఇటువైపున్న పెనుగంగా, వేణుగంగా నుంచి వచ్చి కాళేశ్వరంలో కలిసేది కానీ కింది దాకా భద్రాచలం వరకు కూడా మరొక ప్రణాళికను సిద్ధం చేసుకొని నీటిని వదులుతూ ఉన్నారు. ఈ క్రమంలో కూడా ఇప్పుడు మా మంథనిలో కూడా వర్షం ఎక్కువ కావటం, గోదావరి నది ప్రవాహం కూడా ఎక్కువ కావటం, ఆ లోతట్టు ప్రాంతాలకు సంబంధించి గోదావరి పరిహారక ప్రాంతాలకు సంబంధించి కిందున్న రెండు బ్యారేజీలకు సంబంధించి బ్యాక్ వాటర్ సంబంధించి ఎల్లప్పుడూ కూడా ఇబ్బంది పడే ఆ గ్రామాల్లో ఆ గ్రామస్తులందరూ కూడా అప్రమత్తంగా ఉండి మరి ముందు జాగ్రత్త చర్యలు తీసుకునే కార్యక్రమం భాగంలో మా అధికారులందరూ కూడా క్షేత్రస్థాయిలో పనిచేస్తూ ఉన్నారు. వారికి కూడా సహకరించి మనం ఈ విపత్తును ఏ విధంగా ఎదుర్కోవాలని ఆలోచన చేస్తా ఉన్న సందర్భంలో మీరందరూ కూడా మనం అందరం కూడా తప్పకుండా ఈ విపత్తును ఎదుర్కొందాం.